Hello friends, welcome to AR updates Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు పలు ప్రాంతాలకు వాతావరణ శాఖ అయితే వర్ష సూచన ఇచ్చింది. ముఖ్యంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని తెలిపింది. మరోవైపు చూసుకుంటే ఉత్తర బంగాళాఖాతాన్ని ఆనుకొని బంగ్లాదేశ్ తీరము ఆ ప్రాంతంలో అయితే కనుక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక వీటి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో మోస్తరు వర్షాలు పడతాయని తెలిపారు. ముఖ్యంగా ఇవాళ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే కనుక పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్, అనకాపల్లి, గుంటూరు, కాకినాడ, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, బాపట్ల, ఏలూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక వీటితో పాటు తెలంగాణలో కూడా పలు ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చారు. తెలంగాణలో ఇవాళ చూసుకుంటే మేడ్చల్, మల్కాజ్గిరి, భద్రాద్రి కొత్తగూడెం, రంగారెడ్డి, ములుగు, ఖమ్మం, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, ఆసిఫాబాద్, అలాగే ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఎల్లో అలర్ట్ని ఇచ్చారు. అలాగే 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది.